గోవింద గోవింద గోవింద.
హిందూ ఏకత యాత్రని జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. రామ లక్ష్మణ జానకి
జై బోలో హనుమాన్ కి.
రామ లక్ష్మణ జానకి
జై బోలో హనుమాన్ కి.
రేపు జరగబోయే 22 మే 2025 హిందూ ఏకతా యాత్ర కరీంనగర్లో ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా అత్యధిక భారీ మెజారిటీతో హిందువులందరినీ ఏకం చేసి ఒకే తాటిపై తీసుకురావడానికి చిగురుమామిడి మండలం నుండి పాంబండ పంచముఖ పుణ్యక్షేత్రంలో పూజల అనంతరం ఈ యొక్క మండల ఇన్ఛార్జిగా విచ్చేసినటువంటి కోహెడ మండల వాస్తవ్యులు కమ్మ వెంకటేశం, భారతీయ జనతా పార్టీ సీనియర్ కార్యకర్త, వారి ఆధ్వర్యంలో ఈ యొక్క మండల పర్యవేక్షణ నిర్వహించడం జరిగింది. దీనికి మండల అధ్యక్షులు పోలో సంతోష్ కుమార్ గారు గత 5 రోజుల నుంచి వారి ఇరువురి యొక్క సమక్షంలో కూడా హిందువులందరినీ పార్టీలకు అతీతంగా కేవలం హిందూ మతం మీద జరుగుతున్న దాడులను ఖండించడం కోసం, హిందువులు అందరం ఐక్యంగా ఉన్నామని చాటి చెప్పడం కోసం రేపు కరీంనగర్ వైశ్య భవన్ నుండి ప్రారంభమయ్యే హిందూ ఏకతా యాత్రలో 17 గ్రామాల నుండి అత్యధిక యువతను కదిలించడానికి.
రేపు హిందూ ఏకయాత్ర కరీంనగర్లో జరిగేటువంటి కార్యక్రమానికి ముఖ్య సంజయ్ కేంద్ర మంత్రివర్యుల గారి ఆధ్వర్యంలో జరుగుతుంది. ఆ కార్యక్రమం బాగా జరగాలని చిగురుమామిడి పాంబండ పంచముఖ ఆంజనేయ స్వామి క్షేత్రంలో మండల పార్టీ ఆధ్వర్యంలో మండల పార్టీ అధ్యక్షుడు పోలు సంతోష్, మండల ఇన్ఛార్జి ఖమ్మం వెంకటేశం గారి ఆధ్వర్యంలో పూజలు చేయడం జరిగింది. ఈ మండలంలో ఉన్న 17 గ్రామాల్లో హిందూ బంధువులందరూ పెద్ద ఎత్తున హాజరు కావాలి. ఎందుకంటే రాబోయే రోజుల్లో హిందూ మతం మీద దాడి జరుగుతుంది. హిందూ బాంధవులందరూ ఏకంగా లేకపోతే రాబోయే రోజులలో చాలా సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుంది. కాబట్టి పార్టీలకు అతీతంగా హిందూ బాంధవులందరూ ఏకం కావాలని చెప్పి కోరి అందరినీ రేపు 17 గ్రామాల నుంచి హిందూ బాంధవులందరూ రేపు హిందూ ఏకయాత్రకు హాజరు కావాలని.
ఈరోజు శ్రీ పంచముఖ ఆంజనేయ స్వామి టెంపుల్లో వచ్చేసి ఇది పూజా కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ పూజా కార్యక్రమంలో భారతీయ జనతా పార్టీ చిగురుమామిడి మండల నాయకులు, కార్యకర్తలు అందరూ పాల్గొని ఇది ఆ పంచముఖ ఆంజనేయ స్వామిని కోరుకోవడం జరిగింది. రేపు జరుగుతున్నటువంటి హిందూ ఏకత యాత్ర విజయవంతం కావాలని చెప్పేసి ఆ భగవంతుని ప్రార్థించడం జరిగింది. అదేవిధంగా ఈ హిందూ ఏకత యాత్రలో ప్రతి సంవత్సరం శ్రీ బండి సంజయ్ కుమార్ గారు నిర్వహిస్తున్నటువంటి హిందూ ఏకత యాత్ర ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్నటువంటి హిందూ ఏకత యాత్రకు ఈ సంవత్సరం జరుగుతున్న హిందూ ఏకత యాత్రకు కొంచెము.
కార్యక్రమానికి ఈ చిగురుమామిడి మండలం మొత్తానికి కూడా ఈ హిందూ ఏకతా యాత్రకు ఇన్ఛార్జిగా పెద్దలు బీజేపీ సీనియర్ నాయకులు కోడ మండల మాజీ అధ్యక్షులు కమ్మ వెంకటేశ్వర గారు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరు కావడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని మొత్తాన్ని కూడా గత 3-4 రోజులుగా పర్యవేక్షించి అందరినీ కూడా ముందుకు నడిపిస్తున్నందుకు వెంకన్న గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తాను.
ఈరోజు చిగురుమామిడి బీజేపీ మండల శాఖ నేతృత్వంలో పాంబండ పంచముఖ ఆంజనేయ స్వామి దివ్యక్షేత్రంలో హిందూ ఏకయాత్ర కని వినని రీతిలో విజయవంతం కావాలని చెప్పని కోరుతూ ప్రత్యేక పూజలు నిర్వహించడం జరిగింది. ప్రత్యేక పూజల అనంతరం మేము చిగురుమామిడి మండలంలో ఉన్నటువంటి హిందూ బంధువులందరికీ కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఈరోజు కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి మన స్థానిక పార్లమెంటు సభ్యులైనటువంటి బండి సంజయ్ కుమార్ గారు హిందువులందరికీ, హిందూ బంధువులందరికీ, హిందూ అంటేనే బండి సంజయ్ అనే పరిస్థితిలో ఈరోజు కరీంనగర్ వేదికగా కరీంనగర్ గడ్డ మీద జరుగుతున్నటువంటి హిందూ ఏకత యాత్ర ఈరోజు మన రాష్ట్రంలో ఉన్నటువంటి, దేశంలో ఉన్నటువంటి మన బండి సంజయ్ గారు చేసేటువంటి ఏకత యాత్రకు ఒక ప్రత్యేకత సంతరించుకుంది. ఎందుకంటే తన కేంద్ర మంత్రిగా బాధ్యతలు చేపట్టినాక జరుగుతున్నటువంటి తొలి హిందూ ఏకత యాత్ర కాబట్టి, అలాగే పాకిస్తాన్ మీద జరిగినటువంటి మన యుద్ధానంతరం జరుగుతున్నటువంటి హిందువులందరినీ ఏకం చేసేటువంటి హిందూ ఏకత యాత్ర కాబట్టి హిందూ బంధువులందరూ పార్టీలకు అతీతంగా, ఇది ఒక పార్టీ చేసేటువంటి కార్యక్రమం కాదు, హిందువులంతా సంఘటితంగా ఏకం కావాల్సినటువంటి ఆవశ్యకత ఎంతో ఉంది కాబట్టి హిందూ బంధువులందరం కూడా మనం ఏకతాటి మీదే ఉందామని అనే నినాదాన్ని ఈ కరీంనగర్ గడ్డ నుంచి హిందూ ఏకత యాత్ర రేపు సాయంత్రం 4 గంటలకు వైశ్య భవన్ నుంచి ప్రారంభించే హిందూ ఏకత యాత్రలో పూర్తి అయ్యేంత వరకు కూడా హిందూ బంధువులందరూ, హనుమాన్ దీక్షాపరులు, పార్టీలో వివిధ పార్టీలో ఉన్నటువంటి అన్ని సంఘాలలో ఉన్నటువంటి హిందూ బంధువులందరూ కూడా వచ్చి పెద్ద ఎత్తున విజయవంతం చేయాలని చెప్పని అన్ని రావడానికి కోసం కూడా అన్ని గ్రామాలకు ఇన్ఛార్జ్లను పెట్టడం జరిగింది. అన్ని గ్రామాల్లో బస్సు సౌకర్యం కూడా కల్పిస్తూ ఉన్నాం కాబట్టి ఆ బస్సులలో వచ్చి విజయవంతం.
గ్రామాలకు సంబంధించినటువంటి హిందూ బంధువులు, ముఖ్యంగా యువత అంతా కూడా ప్రతి ఇంటి నుంచి ఒకరు కాషాయ జెండాను చేతబట్టి జై శ్రీరామ్ అంటూ నినదిస్తూ ఈ ఏకతా యాత్రలో పాల్గొనాల్సిందిగా భారతీయ జనతా పార్టీ చిగురుమామిడి మండల శాఖ పక్షాన పిలుపునిస్తూ ఉన్నాము. ఏదైతే ఈ మధ్య జరిగినటువంటి ఈ పహల్గాం ఉగ్రదాడిలో మతం పేరు చెప్పి మరీ ఈ ఉగ్రవాదులు మన హిందువుల మీద జరుగుతున్నటువంటి దాడులను నిరసనగా హిందువులంతా కూడా ఏకమై సంఘటితమైతే ఏ విధంగా ఉంటుందో మన శక్తిని అంతా కూడా కూడగట్టుకొని వారికి గట్టి బుద్ధి చెప్పే విధంగా ఈ ఏకతా యాత్ర ఉంటుందని చెప్పి తెలియజేస్తా ఉన్నాము. ఈ యాత్రలో చిగురుమామిడి మండలంలోని అన్ని గ్రామాలకు దాదాపు 20 బస్సులను ప్రయాణానికి సంబంధించినటువంటి ట్రాన్స్పోర్టేషన్కి అన్ని ఏర్పాట్లు పూర్తి చేసినాము. ప్రతి గ్రామం నుంచి బస్సులు సాయంత్రం 3 గంటలకు బయలుదేరుతాయి. కావున హిందువులంతా కూడా ఈ యాత్రలో పాల్గొనాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.